హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Ramesh Tech post YouTube channel. కొంతమంది కొన్ని పనులు చేయాలనుకుంటారు కానీ చేయలేక, అలాగే ఎవరైనా ఏమనుకుంటారేమో చేయకుండా ఉంటారు. అలాగే చేస్తూ కూడా మధ్యలో ఆపేస్తారు. ఎవరైనా ఏమన్నా అంటే నేను వాళ్ళకు ఒక స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ విన్నాక ఎవరు ఏమనుకున్నా సరే నేను చేస్తాను అనుకుంటారు. అలాగే ఎవరేమనుకున్నా పర్లేదు నేను మధ్యలో పని ఆపను అని అనుకుంటారు. మనకి ఎవరైనా పాట పాడాలనుకున్నా, డ్యాన్స్ చేయాలనుకున్నా, లేకపోతే స్పీచ్లు ఇవ్వాలనుకున్నా, నలుగురిలో మాట్లాడాలనుకున్నా కొంతమంది ఎవరైనా ఏమనుకుంటారో అని ఆలోచన చేస్తూ చేయకుండా ఉంటారు. స్టోరీ వినండి, ఖచ్చితంగా మీరు ఇంకా అలా ఆలోచన చేయకుండా ఏ పనైనా చేస్తారు మొహమాటం లేకుండా. స్టోరీ ఏంటంటే, ఒక wife husband and donkey ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తూ ఉంటారు. అయితే గాడిదని అలాగే ఇడిచిపెట్టి ఇద్దరు నడుచుకుంటూ వెళ్తుంటారు అనమాట. ఇద్దరు నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళు ఏమన్నారు, మీరు గాడిదని విడిచిపెట్టి అలా నడుచుకుంటూ వెళ్తున్నారు ఊరికి అని అన్నారు. అయితే వాళ్ళిద్దరు ఏం చేశారు, ఇద్దరు దానిపైన ఎక్కి నడుచుకుంటూ జర్నీ స్టార్ట్ చేసినారు. కొంత దూరం అయినాక ఏమన్నారు, ఇద్దరు దాని మీద కలిసి ఎక్కిపోతున్నారు, ఏమన్నా తెలివి ఉందా అన్నారు. సర్లే అని ఇంకా వాళ్ళిద్దరు దిగి ఒకరే ఎక్కారు. హస్బెండ్ ఎక్కాడు. హస్బెండ్ ఎక్కితే ఆడపిల్లనట్టు నడిపిస్తావు ఏంటి అని అన్నారు. సర్లే అని హస్బెండ్ దిగి ఆ అమ్మాయి ఆమెని వైఫ్ని ఎక్కించి జర్నీ స్టార్ట్ చేసినాడు. కొంత దూరం పోయినాక మొగోడు ఎక్కాలి కానీ ఆడపిల్లని ఎక్కించావేంట్రా అన్నారు. సో నువ్వు ఉండే నాలుగు, నువ్వు ఏ విధంగా చేయగలవు ఆ పనిని నాలుగు రకాలు మాత్రమే చేయగలవు. సో నువ్వు ఏ రకంగా చేసినా నేను అంటున్నప్పుడు నీకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే ఆ రకంగా చేయి. నాలుగే ఆప్షన్లు, ఇద్దరు కలిసి ఇద్దరు దాని మీద ఎక్కి రావడం, ఒకరు ఎక్కడం, ఏదో ఒకరు ఎక్కి రావడం, లేకపోతే గాడిదని అలాగే వదిలేయడం. సో నువ్వు ఏ విధంగా ఉన్నా నువ్వు అనడం మామూలే. సో నువ్వు ఏదైనా పని చేయాలనుకొని ఎవరైనా ఏమైనా అంటారనుకొని చేయలేకపోతుంటే మాత్రం ఇప్పటి నుంచి ఏం ఆలోచించకుండా చేసేసాయి. ఏ విధంగా ఉన్నా నేను అనడం గ్యారంటీ. ఊరికే కూర్చున్నా నేను అనడం గ్యారంటీ. కానీ చేయాలనుకుని మనసులో ఆలోచన పెట్టుకొని చేయకుండా ఉండడం ఎందుకు, ఖచ్చితంగా చేసేసాయి. అది పని అయినా ఏదైనా ఒక కళ ప్రదర్శింపజేయాలనుకున్నా ప్రాక్టీస్ చేసైనా చేయి, ఆల్రెడీ ఉన్న కళ అయితే మొహమాటం లేకుండా చేసేసాయి. సో ఈ స్టోరీ ఇన్స్పిరేషనల్గా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరింటి స్టోరీస్ నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching my video. And ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నాకు హై లెవెల్ రీచ్ అవసరం లేదు, మీడియం రీచ్ వచ్చినా చాలు, అంటే మీడియం వ్యూస్ వచ్చినా చాలు, లో కాకుండా హై కాకుండా. సో నన్ను కొన్ని రోజులు ఎంకరేజ్ చేయండి. Thank you friends.